నేను doctor Susmitha, oral and maxillofacial surgeon. So ఇవాళ ఆ, విజయ టాకీస్ రోడ్ లో హనుమకొండలో మన శ్రీ సుస్మిత dental and facial trauma center ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి సార్ గారు వచ్చారు. అదేవిధంగా ఆ, మన కార్పొరేటర్లు మరియు ఆ, ఈవి శ్రీనివాసరావు గారు మరియు విట్ట శ్రీనివాసరావు గారు అటెండ్ అయ్యారు. సో మా క్లినిక్ లో స్పెషాలిటీ ఏంటంటే, ఆ మా ప్రత్యేక శ్రీ సుస్మిత డెంటల్ క్లినిక్ లో ఇద్దరు ఎండిఎస్ డాక్టర్లచే ట్రీట్మెంట్లు అందించబడతాయి. సో మా స్పెషలైజేషన్ వచ్చేసి ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ. అంటే మనకు యాక్సిడెంట్లలో కానీ మరి ఇతర ప్రమాదంలో కానీ ఫేస్ కి సంబంధించిన దవడ ఎముకలు విరిగినప్పుడు దానికి ప్లేట్లు, స్క్రూస్ వేసి సర్జరీస్ చేయడం కానీ, లేదంటే దవడ ఎముకలలో కంతులు గడ్డలు జరిగినప్పుడు అట్లాంటి సర్జరీస్ చేయడం కానీ, అదే విధంగా మా దగ్గర ఇన్ హౌస్ పెరియోడాంటిస్ట్ ఉన్నారు. అంటే ఆ చిగుళ్ళ స్పెషలిస్ట్ మరియు ఇంప్లాంటాలజిస్ట్. అంటే స్క్రూ పద్ధతిలో మనకి పళ్ళు అమర్చడం అనేది మా దగ్గర ఇన్ హౌస్ స్పెషలిస్ట్ ఉన్నారు అనమాట. సో ఇంకో థింగ్ ఏంటంటే, మా డెంటల్ క్లినిక్ అనేది the first dental clinic with the female maxillofacial surgeon in మొత్తం ఉమ్మడి వరంగల్ వరంగల్లో ఫీమేల్ మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్ ఉన్న ఏకైక డెంటల్ క్లినిక్ అండి. సో ఇక్కడ మనకి ప్రతి ట్రీట్మెంట్ అనేది అఫోర్డబుల్ ప్రైజెస్లలో, అందరికీ చేసుకోదగ్గ ప్రైజెస్లలో మేము అందించగలుగుతాము. దాంతో పాటు క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది మేము ఇవ్వగలుగుతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా యొక్క ఇంకో బ్రాంచ్ వరంగల్లో కూడా ఉంది. మనకు వెంకటరామ జంక్షన్ లో సంరక్ష హాస్పిటల్ కి ఆపోజిట్ లో మనకి ఆ, ఇంకో బ్రాంచ్ చేసింది. So Shri Susmitha dental and facial trauma center ని ఆ యొక్క మన ట్రీట్మెంట్ ని వరంగల్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మన ఈ క్లినిక్ లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కూడా ప్రత్యేకంగా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. Thank మా దగ్గర మాకు ఇన్ హౌస్ లేజర్ ఎక్విప్మెంట్ ఉంది.
అత్యాధునిక పరికరాలు.
మన ఆ, చిగుళ్ళ సర్జరీ చేయడానికి. చిగుళ్ళ సర్జరీ అంటే ఫ్లాప్ సర్జరీ, లేజర్ తో ఫ్లాప్ చేస్తాం. సో ఆ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంది. ఇంప్లాంట్ కి కంప్లీట్ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంది. అండ్ స్టెరిలైజేషన్ లో మేము the ultimate care అనేది తీసుకుంటాము. సో అండ్ ఈవెన్ ట్రీట్మెంట్ లో మాత్రం పేషెంట్ కి ఎటువంటి ప్రాబ్లం అవ్వకుండా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది మా ఫస్ట్ ఎయిమ్. దాని తర్వాత మీకు so and with affordable prices we are giving the treatment. So hair baldness ఉన్న వాళ్ళు, హెయిర్ మనకి థిన్నింగ్ అయిపోయిన వాళ్ళకి పిఆర్పి ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, లేదా హెయిర్ లేని వాళ్ళకి మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే వేరే ప్లేస్ నుంచి మన స్కాల్ప్ లో వేరే ప్లేస్ నుంచి తీసుకొని ఆ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కానీ, అలాంటి ప్రొసీజర్స్ అన్ని మన క్లినిక్ లో జరుగుతాయి.
సో పళ్ళు లేని వాళ్ళకి మన దగ్గర అడ్వాన్స్ టెక్నిక్, అది ఇంప్లాంట్స్ తో మనం పళ్ళు అమర్చే అడ్వాన్స్ టెక్నిక్ మన దగ్గర ఉంది. సో ఆ ఇంప్లాంట్లలో కూడా మనకి చాలా రకాలు ఉంటాయి. టూ పీస్ ఇంప్లాంట్స్ అనేసి, ఇంకా బేసల్ ఇంప్లాంట్స్ అనేసి, అలా అన్ని రకాలు ఉంటాయి. సో అన్ని రకాల ఇంప్లాంట్స్ ట్రీట్మెంట్స్ అనేది మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. సో ఈ ఇంప్లాంట్స్ అనేది మనము ఆ, ఇక్కడ మనం ఇండియాలో కాకుండా ఇంటర్నేషనల్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుని కూడా అట్లాంటి ఇంప్లాంట్స్ కూడా మేము ఇవ్వగలుగుతాము. ఇంకో థింగ్ ఏంటంటే, ఈ స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ కాకుండా మన దగ్గర ఇతర ఏ డెంటల్ కి ట్రీట్మెంట్ సంబంధించిన నార్మల్ ఫ్రమ్ స్కేలింగ్, అంటే పళ్ళు క్లీన్ చేయడం దగ్గర నుంచి జ్ఞానదంతాలు తీయడం, రూట్ కెనాల్స్, చిన్న పిల్లలకి కూడా మనకు ప్రత్యేకంగా స్పెషలిస్ట్లతోనే చిన్న పిల్లలకి కూడా ట్రీట్మెంట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ మనకి పళ్ళు ఎత్తు వంకలు ఉన్న వాళ్ళు కూడా మనం క్లిప్ల ట్రీట్మెంట్ కూడా ఉంటది. క్లిప్లలో కూడా మనకి చాలా advance techniques, even like aligners, అంటే ట్రాన్స్పరెంట్ షీట్స్ లాగా ఉంటది. అట్లాంటి వాటితో పాటు నార్మల్ బ్రేసెస్ ట్రీట్మెంట్ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. అది కూడా ఓన్లీ స్పెషలైజేషన్ చేసిన డాక్టర్లతో మాత్రమే మేము ఈ క్లిప్ల ట్రీట్మెంట్ అనేది ఇవ్వగలుగుతాము. అండ్ అవే కాకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ కానీ మనకి సింగిల్ సిట్టింగ్ లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఇస్తాము. Plus normal root canal treatment regular procedure three sittings లో కూడా మేము రూట్ కెనాల్ ప్రొవైడ్ చేస్తాం. అవే కాకుండా తీసి పెట్టుకున్న పళ్ళు మరియు ఫిక్స్డ్ పళ్ళు కూడా మేము అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్ అనేది మీకు ఇవ్వగలుగుతాం. ఆ, ఆ, ఈ డయాబెటిక్ పేషెంట్స్ లలో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ, చిగుళ్ళ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటది. సో నార్మల్ మన పేషెంట్స్ కన్నా ఈ డయాబెటిక్ పేషెంట్స్ లలో చిగుళ్ళ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటది. సో నేను చెప్పేది కూడా అదే, మన క్లినిక్ లో మన క్లినిక్ లోనే ఇన్ హౌస్ పెరియోడాంటిస్ట్ ఉన్నారు, అంటే చిగుళ్ళ డాక్టర్ ఉన్నారు. సో దాని గురించి ప్రత్యేక శ్రద్ధ అనేది మేము ఖచ్చితంగా ఇవ్వగలుగుతాం.